హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రామవాడి గుడివాడ స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో చిప్పర్ షాప్ ఉందండి. ఒకవేళ మీరు ఎవరు రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఈరోజు వీడియోలో మంచి డిజైనర్ డోలా సిల్క్ sarees చూపిస్తాను మేడం, మంచి ఆఫర్ రేట్ లో, that pure original quality అన్నమాట. ఇది పళ్ళు వస్తుంది మేడం. పళ్ళు వచ్చి మొత్తం ఇక్కడ డిజైన్ వచ్చి ఒరిజినల్ బార్డర్ అండి. బార్డర్ అనేది చూడండి, ఇది మొత్తం జరీ బార్డర్ అనేది ఒరిజినల్ క్వాలిటీ వచ్చిందండి. చీర అనేది చాలా చాలా పెద్దగా ఉంటాయండి. ఇవన్నీ 700 800 ప్లస్ రేంజ్ ఐటమ్ అండి. ఇది బ్లౌజ్ అండి, 700 నుంచి 800 రూపాయల రేంజ్ ఐటమ్స్. ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ ఇలా సింగిల్ సింగిల్ sarees వస్తాయి. 700 నుంచి 800 అన్ని విలువ గల చీరలు మనం ఇచ్చే మంచి ఆఫర్ అండి. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 399కి ఇస్తాం మేడం.
399,
ఓన్లీ 399 మేడం. మంచి డిజైనర్ sarees,
399 రూపీస్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
మంచి సాఫ్ట్ పట్టు మేడం. ఇది
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ డిజైన్ చక్కగా అలా మారుతూ వస్తాయి అన్నమాట.
ఒరిజినల్ క్వాలిటీ అండి. ఇవన్నీ చూడండి, మంచి జరీ బార్డర్, చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే,
డిజైన్స్ అనేవి చాలా వస్తున్నాయి మేడం వీటిలో, కలర్స్ డిజైన్స్.
ఇది క్వాలిటీ ఏమన్నారండి?
Dola silk madam, total complete
డోలా silk పట్టు బోర్డర్ స్టైల్ వచ్చిందండి, బాగుంది.
క్లాస్ గా ఉంది బార్డర్. ఇప్పుడు ఇవన్నీ యాక్చువల్లీ 899 sarees. ఇది కూడా మనం ఆఫర్లు ఇస్తున్నాం మేడం. ప్యాచ్ వర్క్ శారీ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ వర్క్ వచ్చింది మేడం, శారీ మొత్తం వర్క్ వచ్చి.
ఓకే,
ఇది పళ్ళు మేడం. ఈ 850 రూపీస్ శారీ కూడా మనం కేవలం 399కి ఇస్తాం madam. Design Warli design, catalogue design madam. ఇది కూడా 399 మేడం.
డిజైనర్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్, క్యాట్లాగ్ డిజైన్, కేవలం 399 మేడం.
ఓకే.
ఇప్పుడు వర్క్ శారీలో ఇంకోటి, ఇవి టసర్ సిల్క్ ఒరిజినల్ క్వాలిటీ అండి. 1100 రూపీస్ వర్క్ శారీ ఉంటుంది బయట. ఇది కూడా మనం 399కి ఇస్తామండి. మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ 399, 99,
ఓకే.
399, 399.
అసలు డిజైన్స్, ఆ కలర్స్, బోర్డర్స్ భలే వచ్చాయండి.
ఇవన్నీ ఆఫర్స్లో వచ్చినా ఇస్తున్నామండి ఈ రేట్స్. మంచి సాఫ్ట్ పట్టు 399. ఒరిజినల్ కోటా శారీ అండి, 800 rupees quality, original silver zari multi colour అండి. క్లాత్ ఇంత light weight pure cotton Kota అండి. ఇవి కూడా 399 కండి. కలర్స్ ప్యూర్ డోలా, డోలా డిజైనర్ డోలా,
ఓకే.
కలంకారీ డోలా, పార్టీ వేర్ వీవింగ్స్, ఇవన్నీ 1100 1200 ప్లై రేంజ్ అండి.
అసలు భలే వచ్చాయండి.
డిజైనర్ కోటా, సాఫ్ట్ పట్టు, ఇది కూడా సాఫ్ట్ పట్టు. Designer brasso, organza brasso with blouse work అండి. క్యాట్లాగ్ చూడండి ఎంత బాగుంటుందో. ఇది కూడా డిజైనర్ బ్లౌజ్ వర్క్ అండి. కలంకారీ డోలా. ఇవన్నీ రేట్ ఏం తగ్గదండి. అమ్ముకునే వాళ్ళైనా సరే మీరు రేట్ తగ్గించండి, ఎందుకంటే ఇవన్నీ క్లియరెన్స్ సేల్ ఐటమ్ అండి. సో ఈ రేట్ ఇస్తాం అనమాట, లేకపోతే ఈ రేంజ్ రావండి. ఇవన్నీ 800 రూపీస్ ప్లస్ రేంజ్ ఐటమ్ అండి. కలంకారీ డోలా 399.
ఓకే.
ఇస్కట్ డోలా, how design original quality,
ఏదైనా 399 రూపీస్.
pure silk sari
wow, ఇదైతే కస్టమైజేషన్ బాగుంటది. మంచి గ్రేయిష్ గ్రీన్ లాగా వచ్చింది. ఇది కూడా 399 రూపీస్.
399.
సూపర్ అండి.
సో ఇవన్నీ డిజైన్స్ అన్ని క్లియరెన్స్ సేల్ అండి. 800 900 ఏ శారీ తీసుకోండి, ఓన్లీ 399. నెక్స్ట్ డిజైన్ చందేరి sarees అండి. మంచి పార్టీ వేర్ sarees అండి ఇవన్నీ. ఇది పళ్ళు వస్తుంది మేడం.
ఓకే.
పళ్ళు వచ్చి బాటిక్ ప్రింట్ లాగా ఉంటుంది శారీ, చాలా క్లాస్ లుక్ ఇస్తాడండి. ఇవన్నీ 300 నుంచి 350 క్వాలిటీ అండి. చీర జాకెట్ వచ్చి 6.25 ఉంటుందండి.
ఓకే.
వీటిలో మన దగ్గర కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం. కలర్స్ డిజైన్స్ మారుతాయి.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. Nirmala silks Vijayawada. Single sari దగ్గర నుంచి ఎన్ని sarees కావాలన్నా కొరియర్ చేస్తారు. ఇంటి దగ్గర శారీ బిజినెస్ మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే స్టాక్ పర్పస్ కూడా చక్కగా విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. స్టాక్ తీసుకొని మంచి ప్రాఫిట్ కూడా మీరు గెయిన్ చేస్తారండి పక్కాగా.
ఇవన్నీ 300 350 ఇచ్చే ఐటమ్స్ మనం మంచి లాభంలో ఇస్తున్నాం మేడం. ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, కేవలం అంటే కేవలం 550కి 3 చీరలు ఇస్తున్నాం మేడం.
550 3.
3 చీరలు, సింగిల్ మాత్రం 200 ఇస్తామండి. ఇవన్నీ బాటిక్ డిజైన్. ఇంకా డిజైన్స్ కూడా వేరీ అవుతాయి, బట్ ఏంటంటే ఒక శాంపుల్ పరంగా చూపిస్తాం ఇవన్నీ. ఇవన్నీ క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటాయి. డిజైన్ వైజ్ చూస్తే అసలు క్వాలిటీ అనేది మీరు అస్సలు మిస్ అవ్వలేరండి, అంత గ్యారంటీగా చెప్తాను అండి. ఇంకో బ్లాక్ శారీ వచ్చిందండి. ఇంకా డిజైన్స్ వస్తాయి షాప్ లో విజిట్ చేస్తే మాకు. ఏమైనా తీసుకోండి, కేవలం 550కి 3 చీరలు అండి. ఏదైనా కంచి పట్టు sarees మేడం, చాలా ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చింది కొత్తగా, ఇప్పుడే బేలు కొట్టామండి వేడి వేడిగా, సూపర్ కలెక్షన్ అండి.
కంచి పట్టు, ప్యూర్ కంచి పట్టు sarees అండి.
ఇవన్నీ 2000 నుంచి 2500 రేంజ్ ఐటమ్ అండి. కొత్త డిజైన్స్ వచ్చినాయండి, కొత్తగా లేటెస్ట్ డిజైన్స్ వచ్చినాయండి. మన ఇచ్చే స్పెషల్ ఆఫర్ అండి. ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 999 అండి.
999.
ఓన్లీ 999. మీరు ఎక్కడైనా మార్కెట్లో 19 నుంచి 2006 తక్కువ ఎక్కడ రాదండి, హోల్సేల్ బజార్లు చెప్పేది, రిటైల్ కాదండి. అట్లాంటిది మన ఇచ్చే special rate madam only 999. ఇవన్నీ ఏంటంటే మనకి ఆఫర్స్లో వస్తాయి, ఈ రేంజ్ ఇస్తున్నాం. కలర్ కలెక్షన్ చూడండి, చాలా డిజైన్స్ వస్తాయండి. 100 డిజైన్స్ రెడీగా ఉన్నాయి ఇప్పుడు, 100 డిజైన్స్ రెడీగా ఉన్నాయి. స్పెషల్గా అమ్ముకునే వాళ్ళు మోస్ట్ welcome అండి. ఇంత కొత్త కలెక్షన్ ఎక్కడ దొరకదండి మీకు.
ఏదైనా 999 పడుతుందండి. ఇక ప్యూర్ కంచి పట్టు sarees అన్నమాట. మనకి పెళ్లిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, ఆల్రెడీ కొన్ని చోట్ల అయితే రన్నింగ్ లోనే ఉందండి మ్యారేజెస్.
Full Kanchi borders
super అండి. బ్రైడ్స్ కి కానీ బ్రైడ్ మేడ్స్ కి కానీ తీసుకోవచ్చు. 999 రూపాయలండి.
బాగుంటాయి కదా డిజైన్స్ చూస్తే. అసలు ఏది చూడండి ఎంత క్లాస్ డిజైన్స్ వస్తాయి అన్ని. కలెక్షన్
ఏదైనా 999.
100 డిజైన్స్ రెడీగా ఉన్నాయండి ఇప్పుడు.
కాపర్ మ్యాచింగ్ ఇది, సిల్వర్ అండ్ కాపర్.
సిల్వర్. ఏదైనా 999.
మంచి ఛాలెంజింగ్ రేట్ అండి. కొత్త కలెక్షన్, కొత్త స్టాక్ వచ్చిందండి. డిజైన్స్ కొత్త.
అన్ని కొత్త డిజైన్స్. ఏదైనా 999 అండి. 999 rupees only.
Quantity sales వాళ్ళు వస్తే ఎక్కువ తీసుకున్నాం, కొద్దిగా ఇంకా వీలుగా ఇస్తామండి.
చాలా బిగ్ బోర్డర్స్ కూడా భలే వచ్చాయండి. లెహంగాస్ కి అయితే సూపర్ కలెక్షన్ అండి. కస్టమైజేషన్ మాత్రం ఎక్సలెంట్.
కొత్త కొత్త కలర్స్, ఇంకా కలర్ డిజైన్స్ చాలా వస్తాయి.
ఏదైనా 999 పడుతుందండి. సో చూస్తున్నారు కదా, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ ని ప్లేస్ చేయండి. నియర్ బై ఉంటారండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఇది కూడా చూసిన వెంటనే మీరు ఆర్డర్ ఇవ్వాలండి, లేకపోతే నియర్ బై ఉంటే కలెక్ట్ చేసుకోవచ్చు వచ్చి.
సూపర్ కలర్ అండి ఇది.
మామూలుగా లేదండి, బిగ్ బోర్డర్ that మళ్ళీ.
ఎవ్రీడే 100 sarees అండి మనకి సేల్ అయ్యేది. ఇవన్నీ కొత్త డిజైనర్ పీస్.
ఓకే,
ఇవన్నీ షాప్స్ కి ఎక్కువ అమ్ముతామండి మేము. ఉన్న మాట చెప్పాలంటే ఎక్కువ హోల్సేల్ షాప్స్ మార్కెట్ కి బాగా ఇస్తాం అన్నమాట ఈ రేంజ్ లో.
ఏదైనా 999 రూపీస్ పడుతుందండి. ప్యూర్ కంచి పట్టు అన్నమాట. మీరు బయట షోరూమ్స్ లో పర్చేస్ చేయాలన్నా డబల్ ప్రైస్ ఉంటుందండి పక్కాగా.
చాలా కలర్ డిజైన్స్ వచ్చినాయి, చాలా అంటే చాలా. సో ఏవైనా తీసుకుని మేడం, ఓన్లీ 999 మేడం. పార్టీ వేర్ అండి, టోటల్ గా function wear items.
Party wear lehenga sets అండి, సూపర్ అసలు.
ఇది చూడండి, ఇది ఏమో బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్,
ఓడ్ని కూడా మంచి డిజైన్ అని ఓడ్ని ఇచ్చారు.
దుప్పట్టా
సూపర్ గా ఉంటుంది క్వాలిటీ. అన్ని జిమ్మిచూ క్వాలిటీ మీద ఇచ్చాడండి. కలర్స్ కూడా చాలా బాగా ఇచ్చాడు మేడం.
అసలు క్వాలిటీ పరంగా అంటే మీకు అసలు చాలా స్టాండర్డ్ క్వాలిటీ ఇస్తాను. ఇంకో డిజైన్ కూడా వచ్చండి. వీటిలో 3 డిజైన్స్ ఇస్తాను మేడం కంప్లీట్ గా. చూడండి, ఇంకా సెకండ్ డిజైన్ మేడం.
సూపర్ అండి. ప్రైస్ ఎలా ఉంటుందండి అసలు?
ఇవన్నీ మనం 1900 2000 అమ్మిన ఐటమ్స్ లాస్ట్ వీడియోలో 1450 షేర్ చేసామండి. బట్ ఇప్పుడు మన కస్టమర్ ఇంకా కొద్దిగా వీలుగా అవ్వాలని 1399కి ఇస్తాం మేడం.
1399.
Fourth rich quality. Colours కూడా చూడండి ఎంత బాగున్నాయో. 5 colours. Last and the most beautiful design అండి ఇది. బెనారస్ వస్తుంది లెహంగా, పైథానీ బార్డర్, చాలా ఎక్సలెంట్ క్వాలిటీ.
చక్కగా లేస్ బోర్డర్ కూడా అటాచ్ చేశారు, బాగుంది.
చూడండి it's the class.
Super అండి, అసలు భలే ఉన్నాయి.
వీటిలో స్పేస్ సిల్క్ అనేది ఓడినిచ్చారు.
దుపట్టా.
దుపట్టా అండి ఇవి. వీటిలో కలర్స్ అండి.
ఓకే,
ఇది వచ్చి సెకండ్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చి థర్డ్ కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి.
ఎంత అన్నారండి ప్రైస్?
ఏవైనా తీసుకోండి madam, only 1399 madam.
Okay
Madam number 1 quality original linen sarees madam. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం. పళ్ళు వచ్చి శారీ అనేది బాగా ఇది చాలా మెత్తగా ఉంటుందండి.
ఓకే
మీరు ఈ సమ్మర్ లో వాడినా ఏది ఇంత హాయిగా ఉంటుందండి. ఇది డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే,
ఇవన్నీ మనకి ఓన్లీ 3 కలర్స్ వస్తాయి మేడం. ఎందుకంటే ఆఫర్స్ వచ్చాడు 3 కలర్స్. ఈ 3 కలర్స్ అనేది ఏవైనా తీసుకోండి, 500కి 3 సెట్ అండి.
500కి 3.
3 sarees. ఈ 3 sarees వచ్చి 500 పడిద్ది. సింగిల్ అయితే 200 పడిద్ది అండి.
ఓకే,
బాతిక్ కాటన్ మేడం. వీటిలన్నీ ఇక్కడ డిజైన్స్ వస్తాయి మేడం. ప్యూర్ మల్మల్ కాటన్. వీటిలో గంజి కూడా అవసరం లేదు మేడం. ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్, ఇవన్నీ ప్రీమియం క్వాలిటీస్ అండి. డిజైనర్ బ్లౌజ్ కూడా బాగుంటాయి, చాలా చక్కగా ఇస్తాను బ్లౌజ్ కూడా. ఒక్కసారి బ్లౌజ్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ బ్లౌజ్ అండి, ఇది పళ్ళు వస్తుంది మేడం.
బ్లౌజ్. ఓకే,
ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ, అన్ని 600, 650 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. ఇవి మనం ఇప్పుడు ఇచ్చేది స్పెషల్ రేంజ్ క్వాలిటీ అండి.
Catalogue designs.
అసలు ఎంత పడుతుందండి?
ఇవన్నీ 600, 650 అమ్మే క్వాలిటీ. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ సారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 475 మేడం.
475.
మంచి బ్రాండెడ్ క్వాలిటీ. ఒక డిజైన్స్ అండి అన్ని pure mulmul cotton, pure original quality, as it is catalogue designs అండి, యాజ్ it is అన్ని డిజైన్స్ అండి. ఏవైనా తీసుకున్నాను, కేవలం అంటే కేవలం 475 మేడం.